హాయ్ అండి అందరికీ, welcome back to Sabitha Srinivas YouTube channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి చేపల ఫ్రై చూపిస్తుంది, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, న్యూ ఇయర్కి అయితే ఫిష్ అయితే పిల్లలు అడిగినారు, తీసుకొచ్చినాము. పిల్లలు అయితే పులుసు తినరండి, ఫ్రై పీస్లే తింటారు. వాళ్ళ గురించి అయితే ఫ్రై చేసిన మీకు చూపిద్దామన్నట్టయితే ఈ వీడియో అయితే తీసిన అండి. మీరు చూడండి, రాని వాళ్ళు ఉంటే అయితే నేర్చుకోండి, వచ్చిన వాళ్ళు ఉన్నా సరే నా స్టైల్ అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇది దాబాలో చేసేటట్టు అయితే నేను చేసిన అండి, దాబా స్టైల్ ఫిష్ ఫ్రై ఇది. ఓకేనా? ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫ్రైకి అయితే పీసులు అయితే నేను కొన్ని తీసి అయితే కడిగేసుకున్నా అండి. మధ్య పీసులు అయితే చేప ముక్కలు చాలా బాగుంటుంది ఫ్రైకి. వెనిగర్ ఉప్పు అయితే వేసి బాగా కలుపుకొని పక్కన అయితే పెట్టుకున్న. వెనిగర్ ఉప్పు వేయడం వల్ల అయితే మనకు నీచు వాసన అనేది రాదు, చేపలు ఎక్కువ స్మెల్ ఉంటాయి కదా, అందుకని. ఇప్పుడు మనము మసాలా కలుపుకోవడానికి అయితే ఒక గిన్నెలో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ ఐటెం దేనికైనా సరే. అల్లం వెల్లుల్లి 2 స్పూన్లు వేసుకున్న తర్వాత అయితే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్న. పసుపు వేసిన తర్వాత కారం అయితే వేసుకుంటున్నా అండి. కారం అయితే నేను 4 స్పూన్లు వేసుకున్నా. నాన్ వెజ్ ఐటెం కదా, కారం ఎక్కువ ఉంటేనే మనకు నీచు వాసన అనేది రాదు. నాన్ వెజ్ కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, దానికోసము ఉప్పు అయితే మీరు టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఉప్పు అయితే మళ్ళీ మళ్ళీ మనము ఉప్పు అయినా కారం అయినా మళ్ళీ మళ్ళీ మనం కలుపుకోవడానికి రాదు, ఎందుకంటే ఇది ఫ్రై కదా. ఇప్పుడు మనం పులుసు పెట్టుకుంటే అయితే మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇది పులుసు కాదు కాబట్టి, ఫ్రై పీసులు కాబట్టి మీరు మొత్తము ముద్ద అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి, తక్కువ అనిపిస్తే వేసుకోండి. కాకపోతే ఇప్పుడే అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఉప్పుతోనే టేస్ట్ వచ్చేది. ఉప్పు వేసిన తర్వాత అయితే నేను ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా అండి. రెడ్ వేసిన ఎందుకు వేసిన అంటే అది కలర్ఫుల్గా ఉంటుంది. చేప ముక్కలు అనేటివి వేగిన తర్వాత బాగా రెడ్ కలర్ వస్తాయి, దానివల్ల అయితే ఫుడ్ కలర్ వేసిన. మీరు తినని వాళ్ళు ఉంటే అయితే అవాయిడ్ చేయొచ్చు, ఓకేనా. ఇప్పుడైతే ఫిష్ మసాలా అయితే వేసిన అండి. ఈ మసాలా అయితే నేను మార్కెట్ నుండే తెచ్చుకున్నాం. చేపలు ఎక్కడ కొంటానో అక్కడైతే ఫిష్ మసాలా అమ్ముతారు, అక్కడ నుంచి నేను తీసుకున్నా. మీరు ఎవరైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీరు ఇంట్లో అయినా తయారు చేసిందైనా వేసుకోండి, మీ ఇష్టం అది, ఓకేనా. దాని తర్వాత అయితే నేను కొంచెం హోల్ గరం మసాలా వేసుకున్నా. ఇప్పుడు 2 నిమ్మకాయలు అయితే మొత్తం అంతా గుజ్జు ఒక కప్పులకైతే తీసేసుకున్నా అండి. నిమ్మరసము చేతిలో అయితే మొత్తం అంతా వడగట్టుకొని అందులో అయితే వేసేసుకున్న గిన్నెలో. ఇది వేయడం వల్ల అయితే మనకు కొద్దిగా పుల్ల పుల్లగా అయితే ఉంటుంది, కారంగా పుల్ల పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది. మనం బయట బండి మీద కొన్నట్టయితే ఉంటుందండి టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇందులో ఒక గుడ్డ అయితే పగలగొట్టుకుంటున్నా. గుడ్డ వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చేప ముక్కలు అయితే నా దగ్గర ఉన్నాయి, హాఫ్ కేజీ ఉంటాయండి. మీరు కేజీ 1.5 కేజీ అయితే 2-3 వేసుకోవచ్చు. కేజీకి అయితే 2, 1.5 కేజీకి అయితే 3, అట్లా మీరు లెక్క చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ బాగా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి.
నాకైతే కొంచెం టైట్గా అనిపిస్తుంది, కలపడానికి అయితే వీలు కాలేదు. దానివల్ల అయితే నేను కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల అయితే మనకు టైట్గా అయితే ఉండదు. మరీ గట్టిగా కలుపుకున్నా సరే మనం చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత అయితే ఆ ఉప్పు కారం అవన్నీ రాలిపోతుంటాయి, ముక్కకైతే పట్టుకోవు. అందువల్ల అయితే కొంచెం వాటర్ వేసుకుంటే మనకు కాస్త లూజ్ అయిపోతుంది ఈ ముద్ద అనేది. మనం చేప ముక్కలకు అప్లై చేసేటప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి అప్లై చేయడానికి. నాకైతే ముద్ద అంతా కంప్లీట్గా రెడీ అయిపోయింది, బాగా ఉండలేకుండా అయితే కలిపేసుకున్నా. ఇప్పుడైతే చేయి పెట్టేస్తున్నా అండి. చేప ముక్కలకు అన్నిటికీ బాగా అప్లై చేయాలి కదా. చూడండి ఎలా పెడుతున్నానో. ఇవన్నీ అయితే బాగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మసాలా అయితే మొత్తం అంటేటట్టు అయితే చేయితోనే పెట్టుకోవాలి. కొందరు అయితే గిన్నెలోనే వేసి కింద పైన వేసేస్తారు, కలిసిపోయింది అంటారు. అట్లయితే కలపొద్దు. మనం బాగా చేప ముక్క ఎంత సైజు ఉందో అంత సైజుకి అయితే మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. చూడండి, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి మనం పసుపు రాసేటప్పుడు పెడతాం చూడు, అట్లా పెట్టుకోవాలి.
తెలంగాణలో అయితే పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ చేసినప్పుడు అయితే చాలా అంటే చాలా మజా వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. పెళ్ళి ఇట్లయితే గడిచిపోతాయి ఆ రోజులు. 3 డేస్ 5 డేస్ అట్లా చేస్తారు, అట్లా బాగా అనిపిస్తుంది. నాకు అది గుర్తొచ్చింది, అందుకే చెప్తున్నా. ఇప్పుడు మనం చేప ముక్కలకు అంతా మసాలా అయితే అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా మిగిలింది అనుకోండి, ఆ చేప ముక్కల పైన వేసేయచ్చు, ఏం వేస్ట్ అయితే కాదు. మీరైతే పైన వేసుకొని, నేను వేసుకున్న చూడండి, అట్లా అయితే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మనము ఒక 2 సెకండ్స్ అయితే అట్లే పక్కన ఉంచుకోవాలని, మసాలా అంతా బాగా చేప ముక్కలకు పట్టేస్తుంది. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసేస్తున్న ఫ్రై. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నా అండి. ఆన్ చేసుకొని దీనిపైన అయితే మనం పెంక అయితే పెట్టుకోవాలండి. నాన్ స్టిక్ అయితే ఇంకా బాగా వస్తుంది, కానీ నేను నాన్ స్టిక్ వాడను, నార్మల్దే వాడుతున్నా. ఈ పెంక అయితే వేడైపోవాలి. వేడయిన తర్వాత అయితే ఇందులో ఆయిల్ వేసుకోవాలి. చేప ముక్కలకు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. స్టార్టింగ్ అయితే మీరు స్టవ్ హైలోనే పెట్టుకోండి, తగ్గించి అయితే పెట్టొద్దు. ఎందుకంటే ఆయిల్ హీట్ అయ్యి బాగా కాక మీద ఉన్నప్పుడే మనం చేప ముక్కలు వేస్తే ఏంటంటే ఆ ఆయిల్ అంతా ఇట్లా చిట్లినట్టు అయ్యి మనం ముక్కలు ఎంత వెడల్పు వేస్తున్నామో అంత వెడల్పు అయితే నూనె అయితే సప్లై అవుతుందండి. లేకపోతే మనం సిమ్లో పెట్టినామంటే అది ఒక దగ్గరనే ఉంటుంది, నూనె అనేది అంత బాగా వేడి కాదు. అందుకే మనం స్టార్టింగ్ అయితే ఒక 2 నిమిషాలు అయితే హైలోనే పెట్టుకోవాలి స్టవ్. చూడండి నూనె అంతా ఎంత బాగా అన్ని ముక్కలకైతే ఎట్లా పడుతుందో. ఇట్లా వేసుకొని మీరు మీ పెనం కాస్త పెద్దదైతే మాత్రం మీరు 4, 5, 6 కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు నూనె మొత్తం అప్లై అవుతుంది చేప ముక్కల కంటే చుట్టుముట్టు అంతా చల్లుకోండి. ఇది కూడా మాకు తెలియదా ఇంత వివరంగా చెప్తున్నట్టు సోది టైం వేస్ట్ అని అనుకోవద్దు. మీకు బాగా రావాలి, కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు యూట్యూబ్లో చూసి, వాళ్ళకి అర్థం కావాలన్నట్టు అయితే నేను ఈ విధంగా అయితే చెప్తున్నా అండి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే మంట తగ్గించేసి చేప ముక్కలన్నీ తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలినాయో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మనము ఒక 2 నిమిషాలు అయితే తిప్పేస్తున్నాం అన్నప్పుడు అయితే పచ్చి కరివేపాకు రెమ్మలతో సహా అందులోనే వేసుకొని 2-3 పచ్చిమిర్చి వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ కూడా చేప ముక్కలకు బాగా పట్టేస్తుంది. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంత విసుగు వస్తుంది ఇట్లా చెప్తున్నాను అనుకోవద్దు ప్లీజ్ అండి. నా టేస్ట్ మీకు రావాలన్నట్టయితే ఇంత వివరంగా చెప్తున్నా. చూడండి, చేప ముక్కలు అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నా. లాస్ట్లో అయితే ఆనియను నిమ్మకాయలు అయితే పెట్టుకున్నా. ఇష్టం ఉన్నోళ్ళు పైన పిండుకోవచ్చు, పిండుకోకున్నా సరే పర్లేదు. ఆ నిమ్మరసం మనం వేసినాం కదా, అదే సరిపోతుంది. చూడండి, చాలా బాగా అంటే కుదిరింది. పిల్లలకు కూడా బాగా నచ్చింది. మా పిల్లలకు. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అందరిది కావాలి, ఓకేనా అండి? నా వీడియోస్ ఎట్లున్నాయో కూడా నాకు చెప్పండి. Okay, thanks for watching. Bye. మళ్ళా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.